నమస్తే, నేను మీ సతీష్. రాహుల్ కు రాయబారం, జగన్ కు షాక్ ఇచ్చిన షర్మిల. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి పరిణామాలు ఏమిటి అని ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీలకు సంబంధించినటువంటి బై ఎలక్షన్స్ జరిగినాయో, మరి ఆ బై ఎలక్షన్స్ పైన తన గగ్గోలు తాను వినిపించుకునేందుకు ఒక మీడియా సమావేశం పెట్టాడు. ఆ మీడియా సమావేశం పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తా ఉన్నాయి. ఎందుకంటే అందులో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన మీడియా సమావేశంలో ఆయన హావభావాలు కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆయన చేసినటువంటి ఆరోపణలు, విమర్శలు చూస్తే ఏమిటి జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడా అని చెప్పి ఆ ఫ్రస్ట్రేషన్ ని కూడా స్పష్టం చేస్తున్నట్లుగానే కనిపిస్తా ఉంది ఆయన హావభావాలు అన్నీ కూడా. ఇదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలే ఎస్ ఈ చర్చకు బలాన్ని చేకూరుస్తా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏమిటి, మరి దాని వెనకాతల అసలు జగన్మోహన్ రెడ్డి ఆంతర్యం ఏమిటి, జరిగినటువంటి అంశం ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాటలు విన్న తర్వాత క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మీడియా సమావేశంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఒక్కసారి ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత అసలు దీని వెనక జరిగినటువంటి కథ ఏమిటి, మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ రోజున అంత ఫ్రస్ట్రేట్ అవుతా ఉన్నాడు అనేటువంటిది కూడా మనం విశ్లేషించుకుందాం. ముందుగా జగన్మోహన్ రెడ్డి మాటలు విందాం.
ఏదైనా కానీ ఈ Rahul Gandhi అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ Rahul Gandhi అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు? చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్లో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం.
ఈయన వెళ్ళి చూసి వచ్చాడు. మరి
ఎందుకు కూడా ఈ ఆంధ్ర ఇన్ఛార్జ్ వాడు నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషోడు Manikyam Tagore
నిజంగా అసలు ఈరోజు మీడియా సమావేశం చూస్తే జగన్మోహన్ రెడ్డి మరి ఎంత ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతా ఉన్నాడు, అధికారంలో లేమనో, కేసులు వెంటాడుతున్నాయనో, మరి ఏమిటో తెలియదు కానీ ఎవరిని పట్టుకున్నా కూడా వాడు వీడు ఒక ముఖ్యమంత్రిగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కనీసం సంస్కారం ఉండాలి మాట్లాడేటువంటి మాటలకి అన్నటువంటి అభిప్రాయాలు కూడా ప్రజాస్వామ్యవాదుల నుంచి వినిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈయన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, కానీ ఆ Manikyam Tagore ఈ రోజున Congress పార్టీ ఒక జాతీయ పార్టీలో ఒక ఎంపీగా ఉన్నాడు. అంతేకాకుండా ఒక రాష్ట్రానికి ఆ రాష్ట్ర పార్టీ వ్యవహారాల శాఖ ఇన్ఛార్జిగా ఉన్నారు. అరే తోటి రాజకీయ నాయకుడు కదా, అరే మనుషులకి మర్యాద ఇవ్వడం తెలియదా? ఇదేనా నీకున్న సంస్కారం? చిన్నప్పటి నుంచి మీ తల్లిదండ్రులు ఇలాగే పెంచారా? ఓకే, వాళ్ళ పెంపకం ఇలాగే ఉంటుందేమో, అందుకే జగన్మోహన్ రెడ్డి ఇట్లా తయారయ్యాడేమో, అందుకే కదా తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాల సేకరణ చేశాడు. అధికారం వచ్చే వరకు తల్లిని చెల్లిని వాడుకుని ఆ తర్వాత తరిమేశాడు. ఆ కుటుంబమే ఇలాంటి కుటుంబం అన్న చర్చ జరుగుతోంది. కనీసం మనుషులకి గౌరవం ఇవ్వడం తెలియదు, అంత సంస్కారహీనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్లో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడు. ఎందుకు కూడా ఈ ఆంధ్ర ఇన్ఛార్జ్ వాడు నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషోడు Manikyam Tagore అడే పొద్దున్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా?
ఆడు ఆడు ఈడు
పొద్దున్న ప్రజాస్వామ్యాన్ని ఇంత కూని చేస్తా అంటే ఆయన క్వశ్చన్ చేసినాడా? చంద్రబాబు నాయుడు ఇన్ని స్కాములు చేస్తున్నాడు, కంటి ముందర కనపడతాను, యా వీధికి పోయినా బెల్ట్ షాప్ కనపడుతుంది, యా పక్కకు తిరిగినా పర్మిట్ రూమ్ కనిపిస్తుంది, ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు. యా రోజైనా మాట్లాడినాడా? నా గురించి మాట్లాడుతా మాట్లాడతాడు.
అది నేడు
ఎందుకు చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం hot line Chandrababu, Revanth, Congress high command, అంతే కదా.
phone ట్యాపింగుల్లో ఏమో తెలిసిందే ఆయనకి.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆ Rahul Gandhi ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆంధ్రాలో అంతకన్నా జరిగి పెద్ద జరిగింది కదా, ఇవి మాట్లాడుతున్నారు స్కాములు ఎలక్షన్ ఓటింగ్ గీటింగ్ ఓటు చోరీ ఇంకోటి ఇంకోటి అంటున్నారు కదా, మన ఆంధ్రాలో జరిగింది కదా, మనం ఎందుకు మాట్లాడు? ట్వెల్వ్ అండ్ హాఫ్ పన్నెండున్నర శాతం మాట్లాడు. ఎందుకంటే హాట్ లైన్ చంద్రబాబు నాయుడు, Rahul Gandhi, రేవంత్ రెడ్డి.
ఇది చూస్తా ఉన్నాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్. అధికారం కోల్పోయడాన్ని జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు పరిణామాలు అంటే అది మళ్ళీ వేరే అంశాల్లో కాదు, జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ Congress పార్టీని చుట్టుముడుతున్నటువంటి పరిణామాలు ఒక్కొక్కటి కూడా కేసుల రూపంలో. ఒకవైపు అధికారం పోయింది, ఇంకో వైపున గడిచిన ఐదేళ్లు చేసినటువంటి అరాచకాలకి కూటమి ప్రభుత్వంలో కేసులు నమోదవుతూ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో జగన్మోహన్ రెడ్డికి ఆ అక్రమాల్లో భాగస్వాములైనటువంటి వాళ్ళందరికీ కూడా మెడకి ఉచ్చు బిగుస్తా ఉంది. ఒకవైపు జత్వానీ కేసు, పిఎస్ఆర్ ఆంజనేయుల ద్వారా ఏదో రకంగా మనము ఆయన డీజీగా చేస్తున్నాడు కదా, పోలీసుల్లో ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్తో ఎలాగో తప్పించుకోవచ్చులే అనుకున్నాడు, ఆ ప్రయత్నాలు చేశాడు. ఆయన్నే ఎత్తి లోపలేస్తే ఇప్పుడు ఆయన హెల్త్ గ్రౌండ్స్ మీద బెయిల్ తీసుకుని బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ కేసులో తప్పించుకోలేడు జగన్మోహన్ రెడ్డి. ఇంకో వైపున మద్యం కుంభకోణం కేసు, మరి మద్యం కుంభకోణం కేసులో ఊహించని ట్విస్ట్ జగన్మోహన్ రెడ్డి మెడకి విడదీయలేనటువంటి ఒక ఉచ్చులాగా బిగుస్తా ఉంది. మిథున్ రెడ్డి దాకా కూడా అరెస్టులు పోయినాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇలాగా ఇంతమంది అరెస్టులు అయిన తర్వాత వెంకటేష్ నాయుడు, వీళ్ళందరూ అరెస్టులు అయిన తర్వాత ఆ కేసులో తప్పించుకోలేం. ఇంకో వైపున ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, అందులో కూడా రేపో మాపో ఉచ్చు బిగుస్తుంది. ఈ పరిణామాలన్నీ కూడా ఒకవైపున చుట్టుముడతా ఉన్నాయి. ఒకవైపు అధికారం కోల్పోయామనేటువంటి ఆ అసహనం, అక్కసు అది వెళ్ళగక్కుతా ఉన్నాడు. ఇంకో వైపున చూస్తేనేమో కేసులు చుట్టుముడతా ఉన్నాయి. మరి ఈ సమయంలో అధికారం ఉంటేనే కదా మనల్ని మనం కాపాడుకోగలం. ఐదేళ్లు చూసాం కదా, ఒక్కరోజు కోర్టుకు వెళ్ళాడా? ఏది అక్రమాస్తుల కేసుల్లో కానీ, లేదంటే కనుక అవినాష్ రెడ్డిని ఎలా కాపాడుకుంటూ వచ్చాడు చిన్నాన్న హత్య విషయంలో కానీ, అధికారం చేతిలో ఉంటే ఏదైనా చేయవచ్చు. ఆ అధికారం పోయింది కదా, ఈరోజు ఏం చేయాలి? ఈ ఫ్రస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆలోచనలు చేశాడు. ఏదైతే గనక కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, మరి గడిచిన ఐదేళ్లు మనం వాళ్ళతో అంటకాగాం కదా, వాళ్ళ దగ్గర నుంచి మనం రాష్ట్రాన్ని తీసుకెళ్లి వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టైనా కూడా మన ప్రయోజనాల్ని, రాష్ట్ర ప్రయోజనాలు కాదు, మన ప్రయోజనాల్ని మనం తెచ్చుకున్నాం కదా, సాధించుకున్నాం కదా. ఆ రోజున విజయసాయి రెడ్డి ఉన్నాడు, ఏదో రకంగా రాయబారాలు నడిపాడు, అన్నీ చేశాడు, మనకు కొంత ఫిక్స్ చేశాడు, మనం అయితే కనుక సేవ్ అయ్యాము. కానీ ఈ రోజున మళ్ళీ అదే ప్రయత్నాలు చేద్దాము అని చెప్పి మిథున్ రెడ్డిని, సుబ్బారెడ్డిని పంపించాడు. కానీ ఈ రోజున అక్కడ ఉన్నటువంటిది కేవలం భారతీయ జనతా పార్టీ కాదు కదా, ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో మొదట ఆ ప్రయత్నాలే చేశాడు. ఏదో రకంగా అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కాబట్టి వాళ్ళ దగ్గర కాళ్ళబేరానికి వెళ్ళి రాయబారానికి పంపాడు ఆ కాళ్ళబేరం కోసం అని చెప్పి మిథున్ రెడ్డిని, సుబ్బారెడ్డిని. వెళ్ళినా కూడా పనులు కుదరలేదు అక్కడ. మరి ఆ రోజున భారతీయ జనతా పార్టీ పెద్దలు అంటే ముఖ్యంగా అమిత్ షా గారి దగ్గరికి రాయబారం పంపినటువంటి నేపథ్యంలో అమిత్ షా గారు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఎన్డీఏలో ఉన్నటువంటి అంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కేంద్ర నాయకుల్లో ముఖ్య నాయకులు, ఆల్రెడీ మనం ఎన్డీఏ అలయన్స్లో ఉన్నాము, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కాపాడడమో లేదంటే కనుక ఆయన మనుషుల్నికి అపాయింట్మెంట్ ఇవ్వడము ఇలాంటివి ఏమైనా చేస్తే మన మీద ప్రజల్లో నమ్మకం పోతుంది, కాబట్టి మనం అలాంటి అంశాల్లో దూరొద్దు, అసలు మీరు కలవడానికి జగన్మోహన్ రెడ్డి వచ్చి కలుస్తా అంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వకండి అని చెప్పేసి అని చెప్పడంతో అమిత్ షా ససేమిరా అని చెప్పి అపాయింట్మెంట్ ఇచ్చేందుకే నిరాకరించినటువంటి పరిస్థితి. అంటే ఎన్డీఏ వైపు డోర్స్ క్లోజ్ అయిపోయినాయి. అక్కడ కాళ్ల బేరానికి వెళ్ళి ఎలాగో అలాగే ఈ కేసుల నుంచి బయటపడదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తే కుదరలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి నెక్స్ట్ ప్లాన్, నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే ఏదో ఒక జాతీయ పార్టీ అండ మనకుంటేనే రేపొద్దున మళ్ళీ మనం రాజకీయంగా మనుగడ సాధించవచ్చు, లేకపోతే రాజకీయ సమాధి అయిపోతాం అనేటువంటి అంశం స్పష్టమైపోయింది జగన్మోహన్ రెడ్డికి. దీంతో ఇక జాతీయ పార్టీ అంటే ఏముంది, కేవలం ఏదైతే గనక Congress పార్టీ. ఆ Congress పార్టీతో జత కడదామంటే ముందు ఆయన ఇంతకాలం చెప్పుకుంటూ వచ్చింది ఏమిటి, Congress పార్టీనే వదిలి బయటకు వచ్చి సోనియా గాంధీ లాంటి ఒక పవర్ఫుల్ లేడీతోటే పోరాడి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి నేను అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. అలాగే ఆ పార్టీ నాయకులందరినీ కూడా మా జగనన్న సింహం, మా జగనన్న పులివెందుల పులి, తోపు తురుము, చూసారా సోనియా గాంధీ లాంటి ఒక పవర్ఫుల్ లేడీని ఎదిరించి బయటకు వచ్చినటువంటి వ్యక్తి అని చెప్పేసి అని ప్రచారాలు కూడా చేయించుకున్నాడు, పబ్లిసిటీ చేయించుకున్నాడు. ఈ రోజున ఏమైంది, ఒకసారి అధికారంలోకి వచ్చాడు, కానీ అది ఒకటేసారికి పరిమితమైనటువంటి పరిస్థితుల్లో నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి పతనమైన తర్వాత ఈ రోజున మళ్ళీ తత్వం బోధపడినట్లుగా ఉంది. అందుకని Congress పార్టీ జాతీయ పార్టీ కాబట్టి ఆ పార్టీ తోటి అంటగాగితే, అంటే అలయన్స్ లోకి వెళ్తే ఎంతో కొంత మనకి సేవ్ అయ్యేందుకు కొంత అవకాశం ఉండొచ్చు అని అనుకున్నాడు. మరి నేరుగా Congress పార్టీ దగ్గరికి వెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డికి అహం దెబ్బతింటుంది కదా, ఆయనకి ఇగో ఎక్కువ కదా, Congress పార్టీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదనే కదా ఆ పార్టీని వదిలి బయటకు వచ్చాడు. అదేగాక ఈ రోజున ఆంధ్రప్రదేశ్ Congress పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నది ఎవరు, పిసిసి ప్రెసిడెంట్ గా ఉంది షర్మిల గారు. మరి షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యన పచ్చగడ్డేస్తేనే బగ్గుమంటా ఉంది. ఎందుకంటే ఆ చెల్లినే కదా ఎన్నికలయ్యి అధికారంలోకి వచ్చే వరకు వాడుకుని ఆ తర్వాత అన్ని తరిమేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఈ పరిస్థితుల్లో మరి ఇండియా ఏదైతే కనుక Congress కి చేరువవ్వాలి అంటే ఏమిటా మార్గం అని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డికి ఓవైపు Mamatha Benerjee కనిపించారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి Mamatha Benerjee గారికి ఫోన్ కూడా చేశాడంట నేరుగా, ఎందుకంటే కొత్తగా ఫోన్ కూడా కొన్నాడు కదా ఆయన. Mamatha Benerjee గారి ద్వారా రాయబారం నడిపి ఎలాగో అలాగా Rahul Gandhi గారి దగ్గర నుంచి లైన్ క్లియరెన్స్ తెచ్చుకుందాం అని చెప్పేసి అని మమతా బెనర్జీకి ఫోన్ చేస్తే ఆవిడ నేరుగా ఫోన్ కట్ చేసింది. ఆ తర్వాత సహజంగా ఎవరైనా కూడా ఒక రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడికో నాయకురాలకో ఫోన్ చేస్తే ఆ సమయంలో వాళ్ళు బిజీగా ఉంటే తర్వాత కనీసం ఫోన్ చేస్తారు. కానీ ఇప్పటికి పదిహేను రోజులు దాటుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి నేరుగా Mamatha Benerjee గారికి ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ కట్ చేశారు, ఇప్పటి వరకు రిటర్న్ కాల్ కూడా లేదట. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పోనీ ఈ మార్గం అయితే మనకి కుదరలేదు అని చెప్పి Akhilesh Yadav, మనం చూసాం కదా మొన్న ఢిల్లీకి కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజులు కూడా గడవక ముందే ఢిల్లీకి వెళ్ళి ముప్పై ఆరు రాజకీయ హత్యలు అని చెప్పేసి అని అన్ని రాజకీయ పక్షాలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా వచ్చి మాకు మద్దతు తెలపండి అంటే ఆ రోజు వచ్చాడు Akhilesh Yadav. కానీ ఈయన Akhilesh Yadav ద్వారా Rahul Gandhi దగ్గరికి దగ్గర అవుదాం అని చెప్పి రాయబారం పంపుదాం కదా అని చెప్పేసి అని Akhilesh Yadav గారితో మీట్ అవుదామనో లేకపోతే ఆయనకు ఫోన్ చేయడమో ఏదో జరిగింది. ఆయన ద్వారా ఒక రాయబారం నడపాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తే ఈయన పైన వస్తున్నటువంటి అవినీతి కేసులు, మద్యం కుంభకోణం, జత్వానీ కేసు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇవన్నీ చూసిన తర్వాత Akhilesh Yadav కూడా జగన్మోహన్ రెడ్డి తోటి మాట్లాడేందుకు అంత సుముఖత చూపలేదట. ఎందుకంటే ఆ అవినీతి మరక మనకంటుకుందంటే మనల్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఘాటిని కట్టారు అంటే ప్రజలు మనం అధికారంలోకి వచ్చి చచ్చేటువంటి పరిస్థితులు ఉండవు ఇక పైన అని చెప్పి. ఇవన్నీ కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి Rahul Gandhi దగ్గరికి ఏ రకంగా వెళ్దాం అనుకున్నాడు ఏమిటి అనేటువంటిది చూస్తే ఈ రెండు ప్రయత్నాలు కూడా బెడిసి కొట్టిన తర్వాత మరి Congress పార్టీ నుంచి తన పార్టీలోకి లాక్కున్న నాయకులు ఉంటారు కదా, బొత్స లాంటి వాళ్ళు, బొత్స లాంటి వాళ్ళని రాయబారానికి పంపాడంటే జగన్మోహన్ రెడ్డి. వీళ్ళకి కూడా ఏం చెప్పి పంపించాడంటే, ఇదిగో Rahul Gandhi గారు ఇప్పుడు ఏదైతే గనక బీహార్ ఎలక్షన్స్ మరి ఆ ఎన్నికలకు సంబంధించి దొంగ ఓట్లు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎన్నికల సంఘాన్ని మేనేజ్ చేస్తూ ఉన్నారు. అందుకని ఎన్నికల సంఘం కూడా ఈ చూసి చూడనట్లుగా పోతా ఉంది. అసలు చూసారా ఏ రకంగా దొంగ ఓట్లు చేర్చేస్తా ఉన్నారు, కొన్ని లక్షల దొంగ ఓట్లు ఒక్కో నియోజకవర్గంలో చేరిపోతా ఉన్నాయి అని చెప్పి మొన్న బెంగళూరులో కూడా ఏదో ప్రొటెస్ట్ చేశాడు ఆయన, ఇంకొన్ని చోట్ల కూడా ప్రొటెస్ట్ చేశాడు. ఈ రోజున ఎలక్షన్ కమిషన్ పైన పెద్ద ఎత్తున ఒక పోరాటమే చేస్తా ఉన్నాడు Rahul Gandhi. అయితే ఈ పోరాటం కూడా దేనికయ్యా అంటే ఏదో ఎన్నికలు, ఆ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ జరగాలి కదా, ఆ ఓట్లు దొంగ ఓట్లు చేర్పులు అనేటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంది. మరి ఎన్నికల సంఘం చూసి చూడనట్లుగా పోతుంది. ఇలాంటి వాటిని అరికట్టాలి. అలాగ అరికట్టనందువల్లనే తాము గెలవాల్సినటువంటి కొన్ని నియోజకవర్గాల్లో కూడా తాము ఓడిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ ఒత్తిళ్లతోటే ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇలాగా చూసి చూడనట్లుగా పోతోంది అనేటువంటిది Rahul Gandhi ఆరోపణ. దానిపైన కూడా ఎన్నికల సంఘం ఆయనకు నోటీసులు ఇచ్చింది, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి అవి తీసుకుని వచ్చి మాకు ఇవ్వండి అని చెప్పింది. కానీ ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి పట్టుకున్నాడు. ఇదిగో చూసారా, ఆంధ్రప్రదేశ్లో కూడా పన్నెండున్నర శాతం ఓటింగ్ అనేటువంటిది మొన్న ఇది తప్పుదారి పట్టినాయి, మొత్తం దొంగ ఓట్లు అవి ఇవి ఇట్లాగా చేంజ్ ఓవర్స్ అయినాయి. మీరు చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో అదే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు మేము కలిస్తే బాగుంటుంది, మేము కూడా ఇండియా అలయన్స్ లో చేరతాము అని చెప్పేసి అని చెప్పమని బొత్స సత్యనారాయణకి ఇంకొంతమంది Congress నుంచి ఎవరైతే ఈయన లాక్కున్నటువంటి నాయకులు ఉంటారో వాళ్ళ ద్వారా Rahul Gandhi దగ్గరకు రాయబారం అయితే పంపాడట. అయితే Rahul Gandhi బొత్స సత్యనారాయణ వీళ్ళని చూసినప్పుడు బహుశా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ Congress పార్టీ సమాధి అయిపోతా ఉంది కదా, అదే రాజన్న బిడ్డ అదే షర్మిల ఈ రోజున Congress పార్టీ కేపీసీసీగా ఉంది కాబట్టి మరి బహుశా బొత్స గారు మిగతా వచ్చిన వాళ్ళంతా కూడా Congress పార్టీలో చేరతాము అని చెప్పి ఆ ప్రస్తావనతో వచ్చారేమో అని చెప్పి ఆయన అపాయింట్మెంట్ ఇచ్చాడు. కానీ అసలు విషయం ఇది అని తెలిసిన తర్వాత మీకన్నా వయసు పెరిగింది కదా, కనీసం జ్ఞానం ఉండాలి కదా, అదే జగన్మోహన్ రెడ్డిని మీరు Congress పార్టీలో ఉన్నప్పుడు ఏ రకంగా విమర్శించారు, ఆయన పైన ఎన్ని ఆరోపణలు చేశారు. సరే, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు, మీకు అధికారం కావాల్సి వచ్చింది, మీరు అటు పోతే పోయారు, మళ్ళీ మీరు ఇటు తిరిగి వస్తారేమో అని అనుకున్నాను. కానీ ఆ ప్రస్తావనతో రాకుండా జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి మళ్ళీ Congress పార్టీ ఆ ఇండియా అలయన్స్ లో కలుపుతాము, కలుపుకోండి అనేటువంటి ప్రతిపాదనతో వచ్చారా, నేను అసలు ఎలా ఒప్పుకుంటా అనుకున్నారు. ఇలాంటి ప్రస్తావనలతోటి ఇలాంటి రాయబారాలకు అని చెప్పి నా దగ్గరికి రావద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖాన్న ఛీ అని చెప్పి కాండ్రించి ఉమ్మినట్లుగానే Rahul Gandhi గారు సమాధానం చెప్పారట. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏవేవైతే కనుక లెక్కలేసుకున్నాడో కనీసం ఇండియా అలయన్స్లోకి వెళ్ళడం ద్వారా అయినా సరే, అటు ఎన్డీఏలోకి అయితే కనుక మనకి ఎంట్రీ లేకుండా పోయింది, కానీ ఇండియా అలయన్స్లోకైనా వెళ్తే ఈ కేసుల నుంచి తప్పించుకోవచ్చు, ఏదో ఒక జాతీయ పార్టీ మనకు అండగా ఉంటుంది కాబట్టి కొన్ని రాజకీయ పక్షాలు అండ కూడా మనకి దొరుకుతుంది, జాతీయ స్థాయిలో కూడా తాను అరెస్ట్ అయితే పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి, ఆ తర్వాత ప్రజల్లో కూడా ఒక సింపతి వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏవేవో లెక్కలేసుకుంటే ఈ రోజున షర్మిల గారిని ఇక్కడి నుంచి తీసేయమనేటువంటి ప్రతిపాదన కూడా ఇదే బొత్స సత్యనారాయణతో పంపితే, మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే షర్మిల గారి నాయకత్వంలో పనిచేయడానికి మీరు వచ్చి Congress పార్టీలో చేరండి తప్పితే జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ కలుపుతా షర్మిలను తీసేయండి అంటే ఎవరిని Congress పార్టీకి అధ్యక్షులుగా ఏ రాష్ట్రంలో ఎవరిని పెట్టాలి ఏమిటి అనేటువంటిది మేము చూసుకుంటాం, అది మీకు అవసరం లేదు, మీరు చెప్తే వినే పరిస్థితుల్లో మేము లేము, మీ పనేదో మీరు చూసుకోండి అని చెప్పి, అంటే మూసుకుని పోండి అని చెప్పినట్లుగానే Rahul Gandhi గారు మొహం మీద కొట్టినట్టు సమాధానం చెప్పారట. దీంతో మరి జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి లెక్కలన్నీ కూడా తారుమారైపోయినాయి. షర్మిల గారి రూపంలో అనుకున్నది ఒకటైతే అయ్యింది ఒకటి అన్నట్లుగా ఒక ఊహించని షాక్ తగిలింది. మరి దీంతో ఏం చేయాలో అర్థం కాక Jaganmohan Reddy out of frustration ఈ రోజున ప్రెస్ మీట్లో ఈ మాటలన్నీ మాట్లాడుతూ వచ్చాడు. అందుకే ఆ Manikyam Tagore చూసారా, ఇదిగో Rahul Gandhi రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని చంద్రబాబు నాయుడుతో మాట్లాడిస్తా ఉన్నారు, లేదా చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి ద్వారా రాహుల్ గాంధీ తోటి హాట్ లైన్లో ఇట్లాగా టచ్లో ఉన్నారు. వేటికైనా ఆధారాలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి Rahul Gandhi గారు ఫోన్ మాట్లాడుతూ ఉంటే హాట్ లైన్లో మధ్యలో రేవంత్ రెడ్డి ఉన్నాడు, అవతల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని చెప్పి ఫోన్ ట్యాపింగుల ద్వారా ఏమైనా తెలుసుకున్నారా? మరి ఏ రకంగా విని ఏం మాట్లాడుతూ ఉన్నాడో, ఆయన అధికారం పోయింది అనేటువంటి అక్కసు, అజీర్ణించుకోలేనటువంటి తనం ఒకవైపునైతే గనక, ఇంకో వైపున చుట్టుముడుతున్నటువంటి కేసులన్నీ కూడా ఏ స్థాయి అసహనానికి గురి చేస్తా ఉంది జగన్మోహన్ రెడ్డిది అనేటువంటిది ఈ అంశం చూస్తే మాత్రం స్పష్టమైపోతా ఉంది. మరి ఈ క్రమంలోనే రాహుల్ గాంధీకి పంపినటువంటి రాయబారం ఫెయిల్ అవ్వడంతో పాటు షర్మిల రూపంలో జగన్మోహన్ రెడ్డికి తగిలినటువంటి షాక్ ఇది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.